Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నేను చెప్పే మాటలు నీతో మాత్రమే చెబుతున్నాను, నీతో మాట్లాడి తీరాలనే వచ్చాను. ఒంటరిగా వినుబిడ్డ, ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఇక మన బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి ఒంటరిగా దుఃఖిస్తున్నావు, తల్లి తండ్రులకు కూడా చెప్పుకోలేని బాధ. అయ్యో నా తల్లికి తండ్రికి చెలిస్తే నా బాధ వల్ల వాళ్ళు కృంగిపోతారే, నా పుట్టింటి వాళ్ళు కృంగిపోతారే అని చెప్పి నీ తల్లిదండ్రులకి చెప్పుకోలేక నువ్వే మనసులోనే బాధపడుతున్నావు. అలాగే అత్తింటి వాళ్ళకి చెప్తే నిన్ను చిన్నచూపుగా చూస్తారని, స్నేహితులకు చెప్తే హేళన చేస్తారు అని చెప్పి నువ్వు బాధపడుతూ నీలో నీలో కుమిలిపోతూ ఎవరికీ చెప్పుకోలేక నా విగ్రహం పట్టుకుని నువ్వు బాధపడటం నాకు తెలుసమ్మా. నీవు ప్రతి మాట నాకు అర్థమవుతుంది, నాకు వినిపిస్తుంది. ఎందువల్లంటే నువ్వు బాబా అని పిలిచిన వెంటనే నీ దగ్గరే ఉంటున్నాను కాబట్టి నీకు నేను కనిపించకపోయినా కూడా నీ మాట నేను వింటున్నాను, నీ కన్నీళ్లు తుడవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం చేసింది అక్షరాల తప్పే తల్లి. ఎందువల్లంటే నీ బంధం ఎలాంటి బంధంతో అయితే నువ్వు బంధం కుదుర్చుకున్నావో ఆ బంధం నీకు సరైన తోడు కాదని నేను మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వినకుండా బాబా నాకు ఈ బంధమే ఏర్పరచు, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ బంధమే కావాలి అన్నావు. నీ బంధానికి నువ్వు చేరుకునేలా సరికి ఎన్నో అడ్డంకులు వచ్చాయి కదా. ఆ అడ్డంకులన్నీ నువ్వు బంధానికి దగ్గర కాకూడదనే చేశానమ్మా. ఎందువల్లంటే భవిష్యత్తులో నీకు ఇలాంటి ఒక కష్టం అనేది వస్తుంది అని నాకు తెలుసు కాబట్టే నేను నీకు ఆలస్యం చేశాను. కానీ నువ్వు మాత్రం బాబా నేను నచ్చిన బంధం, నాకు ఇష్టమైన బంధం నాకు కలపవా అని నన్నే వేడుకున్నావు. ఆ బంధాన్ని నన్ను కలపకపోతే నేను ఇంక నిన్ను మొక్కను, లేకపోతే నేను ఈ లోకానికి దూరం అయిపోతాను అని నా దగ్గర మొరపెట్టుకున్నప్పుడు ఒక తండ్రిగా నేను ఏం చేయగలను? సరే, నువ్వు ఇష్టమైన బంధంతో నిన్ను కలిపాను, కానీ ఇప్పుడు ఏమైంది? నిన్ను అర్థం చేసుకోలేని బంధంతో ఎన్నో కష్టాలు పడుతున్నావు. నువ్వు ఎప్పుడు కూడా కష్టపడి శ్రమించి తెచ్చినా కూడా నీకు విలువ లేకుండా ఉంది.
కానీ సరే మనకు మార్చుకుందాము, తనని ఆ బంధాన్ని మార్చుకుందాము అనుకున్నా మారలేని బంధం అయిపోయింది. మార్చుకోలేకపోతున్నావు. బిడ్డల కోసం సర్దుకొని ఎన్ని రోజులని ఉండగలవు తల్లి? నీ బాధని, నీ కన్నీటిని, నీ కన్నీటితో కలిగిన నిద్రలేని రాత్రుల్ని అన్నిటినీ నేను చూస్తూనే ఉన్నాను. ఎందువల్లంటే ఈ సర్వము నేనే కదా. సాయి అని పిలిచిన ప్రతి చోట ప్రతి అణువులో నేను ఉన్నాను కదా. అలాంటప్పుడు బాబా ఇంకా నేను ఎవరికి చెప్పుకునేది అని నువ్వు బాధపడే ప్రతి మాట నాకు వినిపిస్తుంది. నిన్ను ఓదార్చటానికి ఏం చేయను తల్లి? నువ్వు వెతుక్కొని వెతుక్కొని నన్ను ఒప్పించి మరీ ఈ బంధంలోకి దూకావు. సరే, నేనే ఇష్టపడ్డాను, నీకు తెలుసు కదా బాబా, ఈ బంధాన్ని మార్చొచ్చు కదా అంటే నేను ఎలా చేయగలను తల్లి? దైవం మీద భక్తి లేదు, తల్లిదండ్రుల మీద గౌరవం లేకుండా, ఎవరి మీద మర్యాద లేకుండా ఉన్న వాళ్ళని, అహంకారం మాత్రమే నిండిన వాళ్ళని ఎలా మార్చగలను చెప్పు? నీకు విలువివ్వని భర్తతో, అలాగే అహంకారంతో నిండిన బంధంతో, కొద్దిగా కూడా బాధ్యత లేని బంధంతో ఎన్ని రోజులు బిడ్డ ఇలా కష్టపడతావు? నీ కష్టానికి నువ్వు ఏదైనా సరే నీ జీవితం బాగుండాలి, నీ సంతోషంగా ఉండాలి అనే కదా నీకు ఒక పని అనేది ఉంది. ఆ పనిని నీకు ఉన్నంతకాలం నీకు కొంచెం ఆరుదలగా ఉంటుంది, నీ బిడ్డలకు భరోసాగా కూడా ఉంటుంది. అందువల్ల నీ పనిని మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదలవద్దు. నువ్వు అతని మాట వినటం లేదని చెప్పి నిన్ను పని నుంచి మార్పించాలని చూసినా ఎప్పుడు కూడా నీ పనిని చేయి వదలవద్దు. ఎందువల్లంటే చేతిలో ఉన్న పనిని పోగొట్టుకుంటే నీ జీవితమే అంధకారం అయిపోతుంది తల్లి. కాబట్టి నీ పాపకర్మలన్నీ తొలగిపోయేంత వరకు కొంచెం ఓపికగా ఉండు. ఎందువల్లంటే ఇది వద్దు వద్దన్నా కూడా నువ్వు ఏర్పరచుకున్న బంధమే. ఒక్కసారి ఏర్పరచుకున్న బంధం అంత సులువుగా ఎప్పుడు కూడా తెగిపోదు కదా. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటి అన్నప్పుడు వాళ్ళ పాపకర్మలన్నీ ముగిసేంత వరకు నీవు కొద్దిగా ఓపిక పట్టాల్సిందే. సరే బాబా, దీనికి ముగింపు ఎప్పుడు అనగానే నీ సహనానికి కూడా ఓపిక నశించింది అని నాకు అర్థమైంది తల్లి. ఇన్ని రోజులు ఎంతో ఓపికగా, సహనంగా, ఓర్పుగా కుటుంబాన్ని జరుపుకుంటూ వచ్చావు. కానీ నువ్వు ఇలా అడిగావు అంటే నీ సహనం నశించింది, నీ ఓపిక నశించింది అని నాకు అర్థమైంది. కాబట్టి కొద్దిగా అయినా తిరగబడు. ఎన్ని రోజులు అణిగిమణిగి ఉండబట్టే కదా ఇలా తొక్కుతున్నారు. కాబట్టి ఒక్కసారైనా తిరిగి నువ్వు తిరగబడి మాట్లాడినప్పుడే అవతల వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంటుంది. నీ కుటుంబంలో నీ తల్లిదండ్రులకి చెప్పుకోలేని బాధలన్నీ నాకు చెప్పుకుంటున్నావు కాబట్టి ఇలాంటి సలహా ఇస్తున్నాను. ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు. ఒక్కసారి తిరగబడి వాళ్ళ తప్పు ఏంటి అని చెప్పి ఒక్కసారి ఎత్తి చూపితే ఒకసారికి కాకపోయినా మరొకసారి అయినా సరే తప్పకుండా మారే అవకాశం ఉంది. ఇప్పుడు మారలేని బంధాన్ని కూడా మార్చుకునే బాధ్యత నీదేనమ్మా. కాబట్టి నీ బాధలకి దిగులకి అన్నిటికీ ముగింపు రావాలి అంటే నీ బంధం మారాలి. ఆ మారాలి అన్నప్పుడు నువ్వు కొంచెం తిరగబడి వాళ్ళల్లో భయం అనేది కలిగించినప్పుడు తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. నీ జీవితంలో కూడా మార్పు అనేది ఉంటుంది. ఎందువల్లంటే ఎప్పుడు కూడా కాలం అనేది శాశ్వతం కాదు. ఇప్పుడు నీకు దుఃఖకాలం అని చెప్పి కొంచెం సర్దుకో, ఖచ్చితంగా వసంతకాలం అనేది వస్తుంది. ఈ దుఃఖకాలం పోయిన తర్వాత సంతోషం అనేది తప్పకుండా వస్తుంది. నీ భర్త మారి నీకు అనుకూలంగా ఉన్నప్పుడు తప్పకుండా నీకు అంతా మంచి కాలమే తల్లి. కాబట్టి కొంచెం సహనంగా ఉండు. నీకు ఆ సహనం కోల్పోకుండా ధైర్యాన్ని పోగొట్టకుండా ఉండాలంటే సదా నేను నీకు తోడుగా ఉండాలి అంటే నా నామస్మరణ చేస్తూ ఉండు. తప్పక నీకు అండగా ఉంటానమ్మా. మనోబలానికి మించిన శక్తి లేదు. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకో. ఆటోమేటిక్గా నీకు నువ్వు దేన్నైనా సరే ఢీ కొట్టగలను, దాన్ని వచ్చి సామర్థ్యంగా నేను గెలవగలను అనే ఒక సామర్థ్యం నీలో నీకే పెరుగుతుంది. కాబట్టి నువ్వు దేనికి వసగనవసరం లేదు. ఇప్పుడున్న కాలం అంతా మారుతుంది. నీ భర్త కూడా తప్పకుండా మారుతాడు. ఏది కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఈ కష్టం అనేది నీకు కలకాలం ఉండదు తల్లి. సాయి అని చెప్పి నన్ను తండ్రి స్థానంలో పెట్టుకొని నీ తల్లిదండ్రులకి చెప్పలేని మాటలు కూడా నాకు చెప్పి నువ్వు కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ కన్నీటిని తుడవకుండా ఎలా ఉంటాను చెప్పు. కాబట్టి నువ్వు ఇంకా దేనికి దిగులు పడనవసరం లేదు. నిద్రలేని రాత్రుల్ని గడపాల్సిన అవసరం కూడా లేదు. అన్నిటినీ బాధ్యత మొత్తం నా మీద పెట్టి ప్రశాంతంగా నిద్రపో. ఎందువల్లంటే నీ ఆరోగ్యం పాడైతే నీ పిల్లని ఎవరు చూసుకుంటారు చెప్పు. నీ బిడ్డల కోసమైనా నువ్వు కంటి నిండా నిద్ర, కడుపు నిండా అన్నం అనేది తింటూ ఉండు. తప్పకుండా నీ కుటుంబ సమస్యలన్నీ ఒక కొలిక్కి తెచ్చి నువ్వు సంతోషంగా జీవించటానికి నీ బాబాని నేను సహాయం చేస్తాను. కాబట్టి ఈ సాయి మీద నమ్మకం ఉంచు తల్లి. తప్పకుండా నీకు వసంతకాలం అనేది వస్తుంది. నీ బాధలన్నీ తొలగించి సంతోషంగా ఉంటావు బిడ్డ. నమ్మావు కదా, ఇక ప్రశాంతంగా నిద్రపో. అంతా నేను చూసుకుంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.